సదాశివ నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. తండ్రి నాయనా పరమేశ్వర శంకర శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర. తండ్రి పరమేశ్వర నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ రస్మైనకారాయ నమః శివాయ. హర హర మహాదేవ శంభో. నా ఒక్కడికే ఆ భాగ్యాన్ని కలిగించే. ఓం నమః శివాయ. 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 హర హర మహాదేవ శంభో శంకర. హర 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 మహాదేవ శంభో శంకర. హర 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 మహాదేవ శంభో శంకర. పాహి మాం ఓం నమః శివాయ. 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 ఓం హర హర శంకర. చాలు తండ్రి పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. ఇవన్నీ ఆడే ఉండే చూడొచ్చు. ఇగో. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మైనకారాయ నమఃశివాయ. స్థానిక మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపాన వెలసిన శ్రీ విశ్వనాథ స్వామివారి దేవస్థానం వద్ద రాత్రి సమయంలో మేము నిద్రిస్తున్న సమయంలో ఇక్కడ స్వామివారికి ధూపం వేసేటువంటి ప్రమిదలు ఉన్నాయి. అవి ఒకసారిగా కింద పడడంతో చప్పుడైంది. ఏంది శబ్దం వచ్చింది ఒకసారి తిరిగి చూడగా ఆ పుట్టలో ఉన్నటువంటి పాము స్వామి మీదకి ఎక్కి పడగ విప్పడం చూసాము.
ఆ సందర్భాన్ని ఇది మన దేవస్థానంలో ఈ స్వామివారు చాలామంది భక్తులకు చాలా విధాలుగా దర్శనం ఇచ్చాడు. కానీ ఎప్పుడు కూడా ఈ విధంగా స్వామి దర్శనం ఇవ్వలేదు. కాసేపు ఆశ్చర్యానికి మేము లోనైపోయాము. తర్వాత భయం కూడా వేసింది. ఆ విశ్వనాథ స్వామి దేవస్థానం వద్ద ఎంతోమంది భక్తులకి ఈ సుబ్రహ్మణ్య స్వామి మీద చాలామందికి నమ్మకం. సంతానం లేనటువంటి వాళ్ళు ఈ పుట్ట చుట్టూ ప్రతి ఆదివారం, ప్రతి మంగళవారం ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా సంతానానికి సంబంధించి ఉయ్యాళ్ళు కడుతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా స్వామివారు మాకు దర్శనం కల్పించడం మాకు మహద్భాగ్యంగా భావిస్తూ ఆ స్వామి ఈ మనుబోలు గ్రామ ప్రజలందరినీ కూడా సుభిక్షంగా సంరక్షించాలని కోరుకుంటూ ఈ గ్రామంలో సిరి సంపదలు పంటలన్నీ కూడా సుభిక్షంగా ఉండాలని ఆ విశ్వనాథ స్వామిని, ఆ సుబ్రహ్మణ్య స్వామిని మేము కోరుకుంటున్నాం.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, నెల్లూరు.